ఒంటరి మహిళలు జాగ్రత్త. ఎందుకంటే ఈ వీడియోలో చూడండి, ఈ అమ్మాయి ఆఫీస్కి వెళ్తూ వాళ్ళ అమ్మతో ఫోన్లో నేను ఈరోజు ఇంటికి రావడం ఆలస్యం అవుతుందమ్మా అని చెబుతుంది. ఆమె మాటలు విన్న ఒక గుంట నక్కగాడు ఈరోజు ఎలాగైనా తన మృగవాంఛను తీర్చుకోవాలని ఆ అమ్మాయిని ఫాలో అవుతాడు. ఆ రోజు ఆఫీసు నుండి తిరిగి ఇంటికి వెళ్ళడానికి బాగా ఆలస్యమయ్యి ఆ రాత్రి ఏ వెహికల్స్ లేకపోవడంతో కంగారు పడుతూ భయంతో టెన్షన్ పడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ముందుగానే ఒక ప్లాన్ ప్రకారం తన మిత్రుణ్ణి ఆ బస్ స్టాప్ దగ్గర అన్నం లేక ఆకలితో బాధపడుతున్నట్లు నటించమని పురమాయించిన ఆ గుంటనక్కగాడు సరాసరి తన మిత్రుడి దగ్గరికి వెళ్ళి బండాపి వాడిని తట్టి లేపినట్టు యాక్ట్ చేసి అక్కడి నుండి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆమెను ఒక వాటర్ బాటిల్ అడిగి పట్టుకెళ్ళి నీళ్ళు ఆహారము ఆ బిచ్చగాడికి ఇచ్చి ఆ అమ్మాయికి ఈయన చాలా మంచివాడు అన్న భ్రమ కలిగిస్తాడు. తర్వాత అక్కడి నుంచి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు. మేడం, ఇంత రాత్రిపూట ఇక్కడ ఎందుకున్నారు? ఇది సేఫ్టీ ప్లేస్ కాదు, ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు అంటాడు. దానికి ఆమె ఆఫీసు నుండి రావడం బాగా ఆలస్యమైందండి అని భయం భయంగా చెబుతుంది. మీకేమీ అభ్యంతరం లేకపోతే మిమ్మల్ని నా బండి మీద డ్రాప్ చేస్తాను మేడం అని నమ్మకంగా చెబుతాడు. అందుకు ఆమె సరేనని భయపడుతూనే వాడి బండి ఎక్కుతుంది. వాడి ప్లాన్ వర్కౌట్ అయినందుకు లోపల చాలా ఆనంద పడిపోతూ ఎక్కడికి తప్పించుకోలేదన్న ధీమాతో వెకిలి చేష్టలు చేస్తూ తనని కావాలని తాకుతూ ఉంటాడు. ఆమె చాలా ఇబ్బంది ఫీల్ అయ్యి తెలివి తెచ్చుకుని వెంటనే దిశ యాప్ ద్వారా పోలీసు వారికి సమాచారం అందిస్తుంది. ఇంతలో వీడు బండిని దారి మళ్లించడంతో ఆమె గట్టిగా అరుస్తూ బండి మించి దూకి పరిగెడుతూ ఉంటే ఆమెను వాడు కూడా తరుముతాడు. ఈలోగా పోలీసు వారు వచ్చి వాణ్ణి అదుపులోకి తీసుకుంటారు. ఆ అమ్మాయి యొక్క సమయస్ఫూర్తిని మెచ్చుకుని స్త్రీల భద్రత సమాజంలోని అందరి బాధ్యత అని ఆ పోలీస్ అధికారి చెప్పి దిశ యాప్ అందుకు భరోసాగా ఉంటుందని చెబుతారు. తర్వాత ఆమెను సురక్షితంగా ఇంటికి చేరుస్తారు.